To S S C Media One.
Sivasai family మెంబర్స్కి నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయేది బ్రిటిష్ పరిపాలన కాలంలో భారతదేశానికి చెందిన ప్రముఖ గణిత శాస్త్రవేత్త శ్రీనివాస రామానుజన్ గారు. శ్రీనివాస రామానుజన్ గారి పూర్తి పేరు శ్రీనివాస రామానుజన్ అయ్యంగార్. వీరు పద్దెనిమిది వందల ఎనభై ఏడు డిసెంబర్ ఇరవై రెండున ఈరోడ్ మద్రాస్ ప్రెసిడెన్సీ, ప్రస్తుతం తమిళనాడులో జన్మించారు. ఇరవైవ శతాబ్దంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన గొప్ప గణిత మేధావులలో ఒకరు. శుద్ధ గణితంలో ఈయనకు శాస్త్రీయమైన శిక్షణ లేకపోయినా గణిత విశ్లేషణ, సంఖ్యాశాస్త్రం, అనంత శ్రేణులు, అవిరామ భిన్నాలు లాంటి గణిత విభాగాలలో విశేషమైన కృషి చేశాడు. అప్పట్లో ఇక పరిష్కారం కావు అనుకున్న సమస్యలకు కూడా ఇతను పరిష్కారం కనుగొన్నాడు. ఈయనలోని గణిత పరిశోధన ప్రవృత్తి ఏకాంతంలో ఎక్కువగా అభివృద్ధి చెందింది. తన పరిశోధనతో అప్పట్లో ప్రఖ్యాతిగాంచిన గణిత శాస్త్రవేత్తలకు దగ్గరవ్వాలని ప్రయత్నించాడు. కానీ ఆ ప్రయత్నాలు చాలా వరకు విఫలమయ్యాయి. ఎందుకంటే రామానుజన్ తన పట్టు విడవకుండా తన పరిశోధనను అర్థం చేసుకున్న శాస్త్రవేత్తను ఉత్తరాల ద్వారా సంప్రదించాడు. అతని పనిని చూసి ముగ్ధుడైన హర్డి రామానుజాన్ని కేంబ్రిడ్జికి ఆహ్వానించారు. రామానుజన్ ప్రతిపాదించినవి చాలా కీలకమైన సిద్ధాంతాలని, కొన్నైనా తాను కని విని ఎరుగనివి కూడా ఆయన అభిప్రాయపడ్డాడు. రామానుజన్ జీవించింది కొద్ది కాలమే అయినా సుమారు మూడు వేల తొమ్మిది వందల ఫలితాలు రాబట్టాడు. అందులో చాలా వరకు సమీకరణాలు అనన్యతలే. వీటిలో చాలా వరకు సరికొత్త అయినవి.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.